రాష్ట్రంలో రైతాంగానికి శుభవార్త. సో కట్ ఆఫ్ డేట్ కూడా మనకైతే రాబోతుంది. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన చేయబోతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. సో ఒక పక్కన ఎన్నికల కోడ్ అయితే మనకైతే ఆల్రెడీ వచ్చేసింది. ఎన్నికల కోడ్ శనివారం అయితే ఇక్కడ మూడు గంటలకు రిలీజ్ అయిందనమాట. ఎన్నికల కోడ్ మనకి ఏపీలో ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మేనిఫెస్టో అయితే విడుదలైతే చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే ఫస్ట్ నుంచి కూడా రైతు రుణమాఫీ ప్రస్తావన అయితే తీసుకొస్తూనే ఉన్నారు. ఎందుకంటే గతంలో రైతు రుణమాఫీని ప్రకటించలేదు జగన్ సర్కార్, కానీ ఇప్పుడు రైతు రుణమాఫీని అయితే ప్రకటించడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే గతంలో టీడీపీ ఏదైతే టీడీపీ ఉందో వారైతే రైతు రుణమాఫీ ప్రకటించి అందరికీ కూడా రుణమాఫీ అయితే చేయలేకపోయారు. సో అందువల్ల వారు ఈసారి రుణమాఫీ ప్రకటించినా ఎవరు నమ్మరు. అందువల్ల అధికార వైసీపీ ఈ రుణమాఫీ స్ట్రాటజీని అయితే ఫాలో అవుతుందన్నమాట. రైతు రుణమాఫీని మ్యాక్సిమం అయితే వాళ్ళ కాకుండా ఒక లక్ష రూపాయలకైతే పరిమితం చేయబోతున్నారు. ఒక లక్ష రూపాయలు మాత్రం లోపు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో దీనికి సంబంధించి మనకి ప్రకటన ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది కాబట్టి ఇక మేనిఫెస్టో ఇంకంత టైం అంతే లేదు కాబట్టి మేనిఫెస్టోలో దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు అనమాట. ఆల్రెడీ జగన్ గారు చెప్పారు ఒకటి రెండు రోజుల్లో మేనిఫెస్టో అయితే విడుదల చేస్తానని. సో మ్యాక్సిమం మనకి ఆదివారం మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది అనమాట. అప్పుడు క్లియర్గా మనకి డేట్స్ కట్ ఆఫ్ డేట్ కూడా అయితే ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.